Hi friends, welcome back to sdp cooking channel. ఈరోజు పెసలతో బూరెలు ఎలా చేయాలో చూద్దాము. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. పెసర బూరెల్లోకి పెసలు ముందుగానే మనం వేయించుకోవాలి. వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పెసలు వేయించుకోవడం కోసం మందపాటి గిన్నె పెట్టుకొని అందులోకి మనం తీసుకున్న పెసలను వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు వేగి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి మనం కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే ఒక దగ్గర వేగుతుంది, లేదంటే ఇంకొక దగ్గర వేగకుండా అలానే ఉంటుంది. ఇలా మనం కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల అన్ని వైపులు కూడా వేగి సమంగా వేగుతాయి. ఇలా పెసలు వేగి మంచి కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిల్ని 2-3 టైమ్స్ శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని మనం 2-3 టైమ్స్ శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని ఒక 3 అవర్స్ నానబెట్టుకుందాము. పెసలు మంచిగా నాని కదా. ఇప్పుడు వీటిని మనం కుక్కర్ గిన్నెలో వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికిద్దాము. పెసలు అనేవి ములిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా పెసలు ములిగేంత వరకు వాటర్ని పోసుకొని కుక్కర్ మూతను పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు పెసలను ఉడికిద్దాము. ఇంతలో తోపుని రెడీ చేసుకుందాము. ముందుగానే మినపప్పు బియ్యం రెండు కలిపి నానబెట్టుకున్నాను. కావాలనుకుంటే మీరు విడివిడిగా నానబెట్టుకోవచ్చు. ఒక గ్లాసుకి గ్లాసున్నర బియ్యం చప్పుని నేను ముందుగానే నానబెట్టుకున్నాను. ఇప్పుడు తోపుని రెడీ చేసుకుందాము. దోశ పిండికి మనం ఎలా అయితే పట్టుకుంటామో సేమ్ అలానే మనం తోపుని రెడీ చేసుకోవాలి. ఇలా తోపుని రెడీ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు చక్కెరని యాడ్ చేస్తున్నాను. కావాలనుకుంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2-3 అవర్స్ పక్కకు పెట్టుకుందాము. 3 విజిల్స్ తర్వాత మంచిగా వాటర్ అనేది ఏమీ లేకుండా ఉడికిపోయినాయి కదా. వీటిల్ని ఇప్పుడు మనం మిక్సీకి వేయట్లేదు, నేను జస్ట్ గరిటతోటి ఇలా నలుచుకుంటున్నాను.
మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా మొత్తాన్ని నలుసుకొని పక్కకు పెట్టుకోవాలి. బెల్లాన్ని వేడి చేసుకుందాము. మనం తినే స్వీట్ని బట్టి దానికి తగ్గట్టుగా మనం యాడ్ చేసుకోవాలి. దీనికి కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నా. బెల్లం కరిగేంత వరకు ఉంటే సరిపోతుంది, పాకమేం రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత దీన్ని కావాలనుకుంటే వడకట్టుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకుందాము. ఇలా పప్పు మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత పాకంలో కరిగే వరకు మంచిగా దీని మొత్తాన్ని దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ మనం చేసుకోవాలి. ఈ పప్పు అనేది పాకం దగ్గర పడేలోపు మంచిగా ఉడికి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది కలుపుకుంటూ దగ్గర పడే వరకు కూడా ఇలానే చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇది ఇలా దగ్గరగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇది చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని మనకి కావాల్సిన సైజులో బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం రెడీ చేసుకున్న పూర్ణాన్ని ఇలా బాల్స్లా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్ణాలు చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం ఒక్కొక్క పూర్ణాన్ని వేసుకోవాలి. ఒక్కొక్క పూర్ణాన్ని తీసుకొని ఇలా పిండిలోకి వేసుకొని దీనిపైన పిండిని వేసుకొని ఇలా రెండు వేలతో తీసి మనం నూనెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి, లేదంటే తోకలు తోకల్లాగా వస్తుంది. వీటిని మనం మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కార్తీక మాసంలో కార్తీక నోములు ఉన్న వాళ్ళకి ఎక్కువగా పెసర బూరెలు అనేది నోముకి ప్రసాదంగా పెడతారు కదా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, మంచి కలర్ అనేది వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని మనం వేరొక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన పూర్ణాలను కూడా వేసుకొని ఇలానే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణాలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇలానే మనం ఎన్ని పూర్ణాలైనా సరే వేసేసుకోవచ్చు సింపుల్గా. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే షేర్ చేయండి. Thank you friends.